ఫ్రెండ్స్, ఇక్కడైతే సాదుడు పొద్దుటేళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకసారి రేట్లు అనేది కనుక్కుందాం, ఎంత చెప్తున్నాను రేట్లు. అయితే ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంటుంది ఈ మార్కెట్. అయితే రావాలనుకున్న వాళ్ళు అయితే ప్రతి శనివారం మార్నింగ్ టైం అయితే ఈ మార్కెట్ అయితే జరుగుతుంది. ఒకసారి రేట్లు అనేది ఎంత ఉన్నాయి అనేది ఒకసారి కనుక్కుందాం. ఇక్కడ ఉన్నాడు ఇతడు వచ్చేసి. అన్న ఏం చెప్పిన అన్న రేట్లు?
పద్దెనిమిదేనా?
జోడియా? జోడి పద్దెనిమిది వేలు. ఎన్ని నెలల పిల్లలు?
నెల్లూరు
మూడు నెలల పిల్లలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
నూట ఇరవై.
నూట ఇరవై ఉన్నాయా? ఎవరు?
నెల్లూరు నెల్లూరు నెల్లూరు.
నెల్లూరు. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి నెల్లూరు అంట. ఫోన్ నెంబర్ ఉందా మీది?
ఎవరిది? Nine three nine zero three one two six nine eight.
Nine three nine zero three one two six nine eight. Friends, వీళ్ళు వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి రేట్లు అనేది కనుక్కుందాం, ఏం చెప్తున్నాను రేట్లు. నెల్లూరు అంట. ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేలు. రేట్లు ఏం చెప్తుండ్రు? రేట్లు ఏం చెప్తుండ్రు? ఫ్రెండ్స్, వీళ్ళ ఇతడు ఇతడు వచ్చేసి రేట్లు చెప్పడానికి అతడు వచ్చేసి కొద్దిగా ఇబ్బంది పడుతుండే. ఇతడు వ్యాపారస్తుడు. జత పదహారు వేలు అంట ఇవి. జోడి పదహారు వేలు చెప్పక చెప్తున్నాడు పెబ్బేరు మార్కెట్లో. ఎంత చెప్తుండ్రు రేటు? జోడి పదహారు వేలా? ఎన్ని ఉన్నాయి మొత్తం? మొత్తం ఇవి వచ్చేసి ఎనభై ఉన్నాయంట ఇవి. మొత్తం ఎనభై పొట్టేలు ఉన్నాయి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఒకసారి ఇంకా రేట్లు అనేది కనుక్కుందాం. ప్రయత్నం అయితే చేస్తా. అయితే మార్కెట్ అయితే కొద్దిగా చాలా చాలా అంటే చాలా రష్గా ఉంది పెబ్బేరు మార్కెట్, మామూలు కూడా కాదు. ఎక్కువగా అయితే ఇప్పుడు పొట్టేలు సాదుడు సీజన్ కాబట్టి ఎక్కువ శాతం పెబ్బేరు మార్కెట్లో సాకిన పొట్టేలు ఎక్కువ ఉన్నాయి. ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి?
పంతొమ్మిది వేలు ఉన్నాయి జోడు.
జోడి పంతొమ్మిది వేలు దాకా చెప్తుండ్రా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
నూట ఇరవై ఉన్నాయి.
నూట ఇరవై ఉన్నాయా? ఎవరి మీది?
కర్నూలు.
కర్నూలు. ఎన్ని నెలల ఎన్ని నెలల పిల్లలు ఇవి?
నాలుగు నెలలు.
నాలుగు నెలల పిల్లలు. ఫ్రెండ్స్ వచ్చేసి నాలుగు నెలల పిల్లలు. ఎంత జోడి? జోడి ఎంత?
అదే అర్థం కాలే.
జోడి జోడి జత
జోడి పంతొమ్మిది వేలు చెప్పినాము.
పంతొమ్మిది వేల.
వాళ్ళు పదహైదు వేలు పద్నాలుగు వేలు అడుగుతున్నారు.
జోడి పంతొమ్మిది వేలు చెప్పిండ్రా? వామ్మో, ఫ్రెండ్స్ వచ్చేసి జోడి జోడి పంతొమ్మిది వేలకు చెప్తుండ్రు ఇవి. పంతొమ్మిది వేలు అంటే తొమ్మిది వేల ఐదు వందల దాకా చెప్తున్నట్లు ఉంది ఇవి రేట్లు అనేది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాం ఒకసారి రేట్లు అనేది. అన్న ఎంత చెప్తున్న రేటు?
మీవి కాదా?
మావే మావే అన్న
ఇక్కడ ఏం చెప్తున్నారు రేటు?
పదిహేడు వేల ఐదు వందలు. పదిహేడు వేల ఐదు వందలు.
పదిహేడు వేల ఐదు వందలా? ఫ్రెండ్స్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
పిల్లలనా? ఇవి మూడు నాలుగు నెలల పిల్లలు ఉండవు.
నాలుగు నెలల పిల్లలా? ఎవరు మీది?
మాది ఇక్కడ నిర్మల్,
నిర్మల్. నిర్మల్ అంటే ఎక్కడ మండలం? అక్కడ
ఏ ఆదిలాబాద్, ఆదిలాబాద్ సైడ్.
ఆదిలాబాద్ నుంచి వచ్చిండ్రా? నిర్మల్ నుంచి. ఆహా. ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి ఆదిలాబాద్ నిర్మల్ నుంచి వచ్చిందంట వీళ్ళు. అయితే ఒకసారి రేట్లు అయితే ఐజానా?
అక్కడిది మాది ఐజా.
మనది ఇక్కడే, మాల్ అక్కడది, నిర్మల్ నుండి మాలు.
మాల్ నిర్మల్ నుంచి నిజాం. ఓకే ఓకే. ఈ మాల్ వచ్చేసి అటు నుంచి వచ్చిందంట, వీళ్ళు వచ్చేసి ఐజానా మీది?
ఐజా గద్వాల్.
Okay okay. వీళ్ళది ఓన్ ప్రాపర్ వచ్చేసి గద్వాల్ అంటే. ఇవి వచ్చేసి తీసుకురావడం అయితే నిజామాబాద్ నుంచి, ఆదిలాబాద్ నుంచి తీసుకొచ్చిందంట ఇవి.
లేదన్నా, రైతులోటి కలిసినారు కానీ ఇవాళ లేదు బేరం.
ఈ వారం లేదు కదా, ఈ వారం అయితే వ్యాపారం అయితే లేదంట. కాంటాక్ట్ చెప్పు నెంబరు, ఫోన్ నెంబర్ చెప్పు.
సార్ ఫోన్ నెంబర్ సార్ సెవెన్, ఈ దీని నెంబరా సార్? ఈ సెవెన్ సిక్స్.
మీ ఇప్పుడు దీనిలో ఓనర్ ఎవరు?
దీని ఓనర్ ఆయన శేఖర్.
అదే నెంబర్ చెప్పండి ఒకసారి, వాళ్ళకి చెప్పండి. కాంటాక్ట్ నెంబర్ చెప్తే ఎవరికైనా కావాలంటే కాల్ చేస్తారు మీకు అట్లా.
నా phone number double seven three double zero seven double five nine one.
Double seven three double zero seven double five nine one. Friends వీళ్ళు వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చింది. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి వీటిని ఎలాగా మ్యాక్సిమం వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు పెబ్బేరు మార్కెట్లో. రైతులు చాలా తక్కువ వస్తారు అమ్మకానికి, ఎక్కువగా అయితే వ్యాపారస్తులే ఉంటారు. ఇంకొకటి ఈ వారం కొద్దిగా కొనేవాళ్ళు తక్కువ ఉన్నారు అన్నట్లు అయితే అమ్మకానికి వచ్చిన వాళ్ళు అయితే చెప్తున్నారు వ్యాపారస్తులు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి?
ఏం లేదు పో, బాగా అమ్మడు ఒక మామ అల్లాడుతుంటే.
ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి అమ్మకానికి అయితే ఏం చెప్పట్లేదు వీళ్ళు రేట్లు అనేది. ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి.